Hi viewers, welcome to my channel SreeValli Vlogs. It's almost weekend కదా, అండ్ పర్ఫెక్ట్ వీకెండ్ అంటే సండే లంచ్కి బిర్యానీ ఉండాల్సిందే. సో ఈ వీడియోలో మీ అందరి కోసం మా పెరడ్లో కాసిన జాక్ ఫ్రూట్తో jackfruit biryani recipe చూపిస్తాను. బేసిక్ మ్యారినేషన్తో ఎక్కువ కారం లేకుండా పర్ఫెక్ట్గా ఉడికే బిర్యానీ రెసిపీ మీ అందరి కోసం. So let's go.
Jackfruit biryani recipe. Jackfruit హెల్త్కి చాలా చాలా మంచిదండి. అందులో విటమిన్ సి ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. వాటి వల్ల మనకి డైజెస్టివ్ హెల్త్కి మంచిది, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పిల్లలకి పెడితే చాలా చాలా మంచిది హెల్త్కి. బట్ పిల్లలు కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టంగా తినరు జాక్ ఫ్రూట్. సో అది కంపల్సరీ తినిపించాలి అనుకుంటే ఏదో ఒక రకంగా తినిపించాలి. బిర్యానీ అంటే జనరల్లీ పిల్లలు నో అనరు. So jackfruit biryani recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పనసకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలి. ఈ పనసకాయ ముక్కలు మనకి ఈజీగా మార్కెట్లో దొరికేసినాయి. ఒకవేళ పనసకాయ ఉన్నా కూడా అది ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఒక సపరేట్ వీడియో పెడతాను మళ్ళీ. సో ఫస్ట్ పనసకాయ ముక్కల్ని మనం ఒక గిన్నెలో వేసుకుని అందులో వాటర్ ఫిల్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అది కొంచెం మెత్తగా ఇలా కట్ అవ్వాలన్నమాట మనం కట్ చేస్తే, అంతవరకు ఉడికించుకొని ఇప్పుడు ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ముక్కలన్నీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఆ ముక్కల్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో దానికోసం ముందుగా అందులో సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారం, ఉప్పు, గరం మసాలా కూడా వేసుకుని దాంతోపాటు పెరుగు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. జనరల్గా మనం హంగ్ కర్డ్ యూస్ చేయాలి, అంటే గట్టి పెరుగు ఉంటుంది కదా, గడ్డ పెరుగు, అది యూస్ చేయాలి. అది లేని వాళ్ళు ఏం చేయాలంటే ఒక క్లాత్లోకి పెరుగుని తీసుకొని కొంచెం పిండితే వాటర్ అంతా వచ్చేసి మనకి కర్డ్ పైన గట్టిగా ఉండిపోతుంది ఆ కర్డ్, అది ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. సో అలా మిక్స్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మసాలా దినుసులు అంటే ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి కొంచెం రంగు మారి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాక ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
తర్వాత అందులో పచ్చిమిర్చి చీలికలు, టమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మీద మూత పెట్టేసి టమాటా ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయిపోయాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలు అంటే జాక్ ఫ్రూట్ ముక్కలు అందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలకి మంచి స్మెల్ వస్తుంది. సో అప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒకటిన్నర వాటర్ అనమాట. సో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి మీరు. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే టూ గ్లాస్ రైస్ నానబెట్టాను. రైస్ కూడా నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. బాస్మతి రైస్ బాగా కుక్ అవ్వాలంటే, మంచి విడివిడిలాడుతూ రావాలి అంటే ఒక అరగంట పాటు నానబెట్టి వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేశాక అందులో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు మాత్రం ఇక్కడ కేర్ఫుల్గా వేసుకోవాలి, ఎందుకంటే మనం ముక్కలు ఉడికించినప్పుడు వేసుకున్నాం, మ్యారినేషన్ కోసం వేసుకున్నాం కాబట్టి చూసుకుని వాటర్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత అందులో మనం రైస్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అనమాట, ఇలా పొంగు వస్తుంది కదా, ఒక్క ఉడుకు ఉడికే వరకు ఉంచుకోవాలి. సి చూసారు కదా వీడియోలో పైకి ఇలా బబుల్స్ వస్తున్నాయి. సో ఈ టైంలో మనం నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుని టూ విజిల్స్ రానివ్వాలి. ఒకటి మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి, తర్వాత మొత్తం సిమ్ చేసేసి లో ఫ్లేమ్లో చేసుకుని ఇంకో విజిల్ రానివ్వాలి. సో అలా రానిస్తే రైస్ మంచి పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట. సో ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే జాక్ ఫ్రూట్ బిర్యానీ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఎప్పుడు రొటీన్గా ఈ పన్నీర్లు, మష్రూమ్ అలాంటివే కాకుండా ఇలా జాక్ ఫ్రూట్ కూడా ట్రై చేసి చూడండి.
ఈ jackfruit biryani బూందీ రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.